హాయ్ అండి. ఈరోజు మా వైష్ణవి రోజు స్కూల్ నుంచి రాగానే ఏమన్నా చేయలేదా, ఏమన్నా చేయలేదా అడుగుతుంది అనమాట. యాత్ర పోయొచ్చి నుంచి కొంచెం చేయలేదు, ఇంకా పనులు అటు ఇటు కొంచెం పనులు ఎక్కువ అయ్యేటప్పటికి ఏం చేసి పెట్టలేదు. ఇక ఇవాళ మా అత్తమ్మ నేను ఉల్లిగడ్డ కోసిస్తుంది, నువ్వు పకోడీ చేయమని కోసిస్తుంది అనమాట. 1 కిలో ఉల్లిగడ్డ కట్ చేసింది, కిలో కిలో ఉల్లిగడ్డ కట్ చేసింది. ఒక 2-3 ఇంచుల అల్లము, ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసి కొంచెం కచ్చపచ్చ మిక్సీ పట్టుకోవాలి. ఇక ఉల్లిపొరక కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది పకోడీ. చాలానే ఉంది ఉల్లిపొరక కూడా. ఉల్లిగడ్డలు మొలకొస్తే చెట్లలో పెట్టినాం అనమాట మేము. ఆ ఉల్లిపొరక పెద్దగా అయినాయి, మంచిగా కోసుకొచ్చింది. ఆ ఉల్లిపొరక, 1 కిలో కిలంబ ఉల్లిగడ్డ, కచ్చపచ్చ మిక్సీ పట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్, ఒక స్పూను జీలకర్ర, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూను ధనియాల పొడి. ధనియాలు వేసుకుంటే బాగుంటుంది కానీ మా పిల్లలు తినరనమాట. నేను ధనియాల పొడి వేసిన. ధనియాల పొడి, ఒక 1.5 స్పూన్ కారము, పచ్చిమిర్చి పేస్ట్ వేసినా కానీ ఎండు కారం వేసుకోవాలి. ఒక 1.5 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. అంటే టేస్ట్కి తగినంత వేసుకోవాలి ఉప్పు. వేసుకొని ఫస్ట్ మసాలాలు మొత్తం ఉల్లిగడ్డకు పట్టేటట్టు బాగా కలపాలన్నమాట. ఇట్లా వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. అయితే కొంచెం నేను ఫస్ట్ ఇవి కొత్తిమీర కరివేపాకు వేయడం మర్చిపోయాను అనమాట. ఒక పిడికడంత కొత్తిమీర, పిడికడంత కరివేపాకు, ఇవి కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత, ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా ఈ మసాలాలన్నీ ఉల్లిగడ్డకు పట్టేటట్టు మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట. ఉల్లిగడ్డలు దేనికి దానికి సపరేట్ కావాలన్నమాట. అట్లయితేనే పకోడీ అనేది మంచి ఇట్లా పొడి పొడిగా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. పిండి పోయకముందే ఉల్లిగడ్డ అనేది మసాలాలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి కిందికి మీదికి. ఇది ఒక్కటి కొంచెం 2-3 నిమిషాలు టైం పడుతుంది అంతే. ఏం పిండితోటి చేస్తున్నా తెలుసా నేను పకోడీ? బియ్యం పిండితోటి చేస్తున్నాను అనమాట. శనగపిండి అస్సలు అంటే అస్సలు శనగపిండి వాడకుండా సూపర్ టేస్టీగా ఉండే బియ్యం పిండి పకోడీ అనమాట. ఇక ఉల్లిగడ్డలు బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నాను నేనైతే. అంత కలిపి ఒక 300 గ్రాములు ఉంటుండొచ్చు. కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించింది నాకు, అందుకని నేను మళ్ళీ ఒక స్పూన్ ఉప్పు వేసిన. ఒక్క చుక్క కూడా వాటర్ వేయొద్దు, ఎందుకంటే ఉల్లిపొరక అంటే స్ప్రింగ్ ఆనియన్స్లో కూడా వాటర్ ఉంటుంది, ఉల్లిగడ్డలో ఖచ్చితంగా వాటర్ ఉంటుంది. అదే వాటర్ తోటి మనకు ఇట్లా మంచిగా మెదుగుతుంది అనమాట. వాటర్ వేయకుండా బాగా కలుపుకోవాలి పిండి. వాటర్ వేయకుండా పిండి కలిపితేనే పకోడీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వాటర్ వేసి పిండి కలిపినాం అనుకో అంత బాగుండదు, పిండి పిండి ఉంటుంది, అస్సలు టేస్ట్ కూడా అంత బాగుండదు అనమాట. ఇగో నేను ఒక్క చుక్క వాటర్ వేయలేదు. ఇగో ఇట్లా కలుపుకోవాలన్నమాట పిండి. ఆ ఉల్లిగడ్డలల్లో వచ్చిన వాటర్ తోటి ఇట్లా అవుతుంది పిండి మొత్తం ఇట్లా ముద్దలాగా అవుతుంది అనమాట. ఇట్లా బాగా మెదుగా కలపాలి పిండి. పకోడీ చేస్తే పిండి కలపడంలోనే ఉంటుంది అనమాట టేస్ట్.
చాలా బాగా కలుపుకోవాలి మంచిగా. కొంచెం టైం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, కానీ టేస్ట్ ఉండాలంటే మంచిగా పిల్లలు మంచి ఇష్టంగా తినాలంటే ఇట్లా బాగా కలపాలన్నమాట. ఒక 4-5 నిమిషాలకి ఎక్కువనే పడుతుంది. ఒక 5-6 నిమిషాలు పిండి కలపడంలో పని ఉంటుంది అనమాట. కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. ఇక డీప్ ఫ్రైకి సరిపోయేంత నూనె పోసుకొని ఇంకా నూనె బాగా వేడి కావాలి, మంచిగా వేడి చేసుకోవాలి. చల్లచల్లగా నూనె కొంచెం వేడిగా తక్కువ ఉన్నా కానీ పకోడీ అనేది ఆయిల్ పీల్చుకుంటుంది అనమాట. నూనె బాగా వేడైన తర్వాతనే ఇక కొంచెం కొంచెం తీసుకుంటూ వేసుకోవాలి పకోడీలు. మరీ ముద్దలాగా కూడా వేయొద్దు, కొంచెం కొంచెం మన వేయరాని వాళ్ళు అయితే కొంచెం ఇట్లా కొంచెం కొంచెం తీసుకుంటూ వేసుకోవాలన్నమాట. నాకైతే వేయొస్తుంది కాబట్టి నేను ఒక్కసారి తీసుకుంటూ ఇట్లా కొంచెం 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 చేసిన అనమాట. నేను ఇట్లా మంచిగా నిండుగా వేసుకోవాలి. వేసుకొని ఇట్లా నురుగు వస్తుంది కదా, నురుగ తగ్గితే అది కొంచెం ఇక ఫ్రై అయినట్టు అనమాట. మళ్ళీ ఒకసారి మధ్యలో ఇట్లా మరలేసుకోవాలి పకోడీ, పిండి పిండి ఉండకుండా ఒకసారి ఇట్లా మరలేసుకొని మనకు తెలుస్తుంది అనమాట. అది జల్లిగంటలు వేస్తే ఇట్లా సౌండ్ వస్తుంది, కరకర శబ్దం వస్తే ఇక కాలినట్టు అనమాట. ఇక ఇప్పుడు మంచిగా రెడ్ కలర్గా కాలింది కదా, గిన్నెలకి వేసేసుకోవాలి. వేసుకొని ఇంకా నెక్స్ట్ why కూడా సేమ్ ఇక ఇట్లనే వేసుకోవాలన్నమాట. అసలు టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ వచ్చిందండి. శనగపిండి పకోడీ కంటే కూడా బియ్యం పిండి పకోడీ టేస్ట్ బాగుంది, మస్తు టేస్ట్ వచ్చింది. ఇట్లా సేమ్ అట్లనే వేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉంటేనే పకోడీ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. పిండి మాత్రం ఖచ్చితంగా వాటర్ ఒక్క చుక్క వాటర్ వేయకుండా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటేనే అంతవరకు కలుపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, మంచిగా పర్ఫెక్ట్ వస్తుంది అనమాట పకోడీ. స్వీట్ హౌస్లలో ఎట్లుంటుందో పకోడీ అట్లుంటుంది అనమాట. నేనైతే ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు. మీకు మేము అంతసేపు కలపలేము, మాకు కొంచెం వాటర్ వేసుకుంటామంటే అది వేసుకోవచ్చు, ఇక అది ఎవరిష్టం ఇక వాళ్ళు అంతే. వేసుకొని ఇక నెక్స్ట్ why కూడా ఇట్లా తీసేసుకోవాలి. తీసుకొని ఇక గిన్నెలకు తీసుకుంటే చూసిర్రా అసలు ఇంత కూడా ఇంత లావు లావు అస్సలేదు, కొంచెం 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 వేసిన నేను. చూపిస్తున్నా చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇట్లా సుంచితే పొడి పొడి అవుతుంది అనమాట పకోడీ, అంత బాగుంటుంది టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఇట్లా.